మహాకవి గుర్రం జాషువా జీవితాన్ని ప్రతి ఒక్కరూ స్ఫూర్తిగా తీసుకోవాలని మంత్రి సత్యకుమార్ యాదవ్ అన్నారు. సమాజంలోని అసమానతలపై గళమెత్తిన నవయుగ కవి జాషువాని కొనియాడారు. అనంతపురంలోని ప్రైవేట్ హోటల్లో నిర్వహించిన గుర్రం జాషువా 130వ జయంతి వేడుకల్లో ఆయన పాల్గొన్నారు. అంతకుముందు నమోవనం కార్యక్రమంలో భాగంగా చిరంజీవి రెడ్డి కళాశాల ఆవరణలో అమ్మ పేరుపై మొక్కలు నాటారు. అనంతరం పిల్లలతో కలిసి కోలాటం ఆడి సందడి చేశారు.
గుర్రం జాషువా గారు అస్పృశ్యతకి, సామాజిక అసమానతలకి వ్యతిరేకంగా గలమెత్తి ఈ సంప్రదాయ పద్య ఛందస్సుని ఆయుధంగా మార్చుకుని సామాజిక రుగ్మతల మీద పోరాటం చేసి తెలుగు సాహితీ రంగంలో ఒక మైలురాయిగా వారు నిలిచిపోయారు. రాజప్రసాదాలకి, ఆస్థానాలకి పరిమితమైన కవితల్ని వారు ప్రజల గుండెలకి చేరువ చేశారు. సున్నితమైన అంశాలని కూడా వారు సృష్టించి చాలా సరళంగా ప్రజల్లోకి తీసుకెళ్లే ప్రయత్నం చేసిన ఆ మహనీయుడికి ఇంకా లభించాల్సిన గౌరవం ఇంకా ఉంది. వారి గురించి ఈ వర్ధమాన తరాలకే కాకుండా భావి తరాలకు కూడా తెలియజెప్పాల్సిన బాధ్యత ఈ తెలుగు గడ్డ మీద పుట్టిన ప్రతి ఒక్కరికి, తెలుగు భాషాభిమానులకు కూడా ఉందని తెలియజేసుకుంటున్నాను.